Friends, welcome to GT9 News. అందరికీ నమస్కారం. రామగుండం ప్రెస్ మీట్లో ప్రజాప్రస్థాన పాదయాత్రలో వైఎస్ షర్మిల గారు మాట్లాడుతూ ఏదైతే 1,20,000 కోట్ల స్కామ్ కాళేశ్వరం ప్రాజెక్టుపై మాట్లాడుతూ నానా సొల్లు చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు డబ్బులను ఏటీఎంలా వాడుకున్నారని, మూడో టీఎంసీ పేరు చెప్పి డబ్బులు దండుకున్నారని చెప్పేసి వైఎస్ షర్మిల గారు వ్యాఖ్యానించారు.
ఇక కాళేశ్వరం ప్రాజెక్టును చూసుకుంటే KCR గారు ఒక అద్భుతం అన్నారు దీన్ని. ప్రపంచంలోనే ఒక అద్భుతం అని చెప్పాడు KCR సార్. అద్భుతంగా మోసం చేశాడు KCR సార్. మెగా ప్రాజెక్ట్ అని చెప్పారు, మెగా మోసమే చేశాడు KCR సార్. అసలు ఏ ప్రాజెక్టుతో అయితే 18,25,000 ఎకరాలకు మీరు నీళ్ళు ఇస్తామని చెప్పారో, 18 లక్షల ఎకరాలు కాదు కదా, పోయిన వానాకాలం 2021లో వానాకాలంలో మీరు ప్రకటించిన ఫిగర్ ప్రకారమే కేవలం 57,000 ఎకరాలకు మాత్రమే మీరు నీళ్ళు ఇచ్చారు. మరి 18 లక్షల ఎకరాలు ఎక్కడా, మీరిచ్చిన 57,000 ఎకరాలు ఎక్కడా? అసలు రెండిటికి అసలు కంపారిజనే ఉందా? ఎలా కంపేర్ చేసుకోగలము? అసలు రెండిటికి పొంతనే లేకుండా పోయింది కదా. ఇది అన్యాయం కాదా? ఏ ప్రాజెక్ట్ అయితే రాజశేఖర్ రెడ్డి గారు అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుగా దీన్ని డిజైన్ చేసి 38,000 కోట్లకు 16.5 లక్ష ఎకరాలకు నీళ్ళిద్దామని ప్లాన్ చేశాడో, అదే ప్రాజెక్టును మీ చేతుల్లోకి తీసుకొని రీడిజైనింగ్ పేరుతో ఇది నా తలకాయి, ఇది నా రక్తము, ఇది నా చెమట అని నానా సొల్లంతా చెప్పి ఇదే ప్రాజెక్టును 1,20,000 కోట్లుగా మీరు మార్చి ఈ ప్రాజెక్టులో భారీ అవినీతి జరిగింది అని మేము ఆరోపిస్తున్నాం. అసలు గోదావరి పైన కాళేశ్వరం అన్న సినిమా అట్టర్ ఫ్లాప్ అయ్యిందన్న విషయం ఈరోజు ప్రపంచం మొత్తము చూసింది. కేవలం 3 ఏళ్లలోనే, ప్రాజెక్టు కట్టిన 3 ఏళ్లలోనే మునిగిపోయిన ప్రాజెక్టు అసలు దేశంలో ఇంకెక్కడా ఉండుండదు ఇలాంటి ప్రాజెక్టు. ఏ ప్రాజెక్ట్ అయితే 18 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తుంది అని మీరు కట్టారో, కనీసము ఇవ్వకపోగా 4 ఏళ్లలోనే మునిగిపోయిన ప్రాజెక్టు ఇది ప్రపంచంలో ఈ ఒక్క ప్రాజెక్టే ఉండుంటుంది. ప్రజల డబ్బు 1,20,000 కోట్లు ఈ ప్రాజెక్టులో అవినీతి జరిగింది కనుక KCR గారి ప్రభుత్వం మీద ఎంక్వైరీ చేయాలి, KCR గారి సర్కారు మీద ఎంక్వైరీ చేయాలి. కాళేశ్వరం ప్రాజెక్టులో మరి ముఖ్యంగా ఒక ఎంక్వైరీ అంటూ కమిషన్ కావాలి అని మేము మోడీ గారిని కోరుతున్నాం. ఈ ప్రాజెక్టులో జరిగిన అవకతవకలన్నీ, ఈ ప్రాజెక్టు టెండరింగ్ ప్రాసెస్లో జరిగిన అక్రమాలైతేనేమి, ఈ ప్రాజెక్టు కాస్టును హైక్ చేసిన అవినీతి అయితేనేమి సాక్ష్యాధారాలతో సహా మేము సిబిఐకి, కాగుకు ఇవ్వడం జరిగింది. దయచేసి ఏదో ఒక కమిషన్ వేయండి, ఏదో ఒక ఎంక్వైరీ కమిషన్ చేయండి, ఏదో ఒక ఎంక్వైరీ వేసి దీంట్లో నిజానిజాలు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రపంచానికి, మన దేశ ప్రజలకు, తెలంగాణ బిడ్డలకు దీంట్లో నిజాలు తెలియాల్సిన అవసరం ఉంది. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు ప్రతిరోజు 2 టీఎంసీలు, సంవత్సరానికి 195 టీఎంసీలు ఎత్తిపోసే పర్మిషన్ ఈ ప్రాజెక్టుకు ఉంది. ఏ ఒక్క సంవత్సరం కూడా అంత ఎత్తిపోయలేదు. మహా అయితే 4 ఏళ్లకు గాను 100 టీఎంసీల కంటే ఎక్కువ ఎత్తిపోసిన పరిస్థితే లేదు. మరి అలాంటప్పుడు అసలు ఉన్న కెపాసిటీనే మీరు పూర్తిగా, ఉన్న సామర్థ్యాన్నే మీరు పూర్తిగా యూటిలైజ్ చేసుకోనప్పుడు మరి 2 టీఎంసీలుగా ఉన్న ఈ ప్రాజెక్టును మూడో టీఎంసీ యాడ్ చేయాలని మీకు ఎందుకు అనిపించింది? ఇది ఎవరి ఐడియా? అసలు అక్కరలేని ప్రాజెక్టుకు అవసరం లేని టీఎంసీ ఎందుకు అని మేము అడుగుతున్నాం. ఈ మూడో టీఎంసీని కూడా KCR గారు ఏటీఎం లాగానే వాడుకుంటున్నాడు. అంటే ఈయనకు డబ్బు కావాల్సి వచ్చిన ప్రతిసారి అడిషనల్గా దీనిలో పనులు చెప్తున్నారు, అడిషనల్గా మళ్ళా దానికి పనులకు డబ్బులు ఇస్తున్నారు. ఆ డబ్బుల్లో వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని మళ్ళా కమిషన్లు తీసుకోవడానికి, అలా ఒక ఏటీఎంలా వాడుకోవడానికి మాత్రమే ఈ మూడో టీఎంసీ అన్నది, ఈ కొత్త ప్రతిపాదన అన్నది.